ఓం నమ శివాయ. కార్తీక పురాణం పదహారో అధ్యాయం. స్తంభ దీప ప్రశంస. వశిష్ఠుడు చెబుతున్నారు, ఓ రాజా, కార్తీక మాసం దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఆ మాసమందు స్నాన దాన వ్రతాదులను చేయుట, శాలిగ్రామ దానం చేయుట చాలా ముఖ్యం. ఎవరు కార్తీక మాసమందు తమ శక్తి కొలది దానం చేయరో అట్టివారు రౌరవాది నరక బాధలు పొందుదురు. ఈ నెల దినంలో తాంబూల దానము చేయువారు చక్రవర్తిగా పుట్టుదురు. ఆ విధంగానే నెల రోజుల్లో ఏ ఒక్కరోజు విలువకుండా తులసి కోట వద్ద కానీ భగవంతుని సన్నిధిని కానీ దీపారాధన చేసిన యెడల సమస్త పాపములు నశించుటేగాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానం ఆచరించి భగవంతుని సన్నిధి యందు ధూపదీప నైవేద్యంతో దక్షిణ తాంబూలాదులు నారికేళ ఫలదానము చేసిన యెడల చిరకాలం నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానం కలుగును. సంతానం ఉన్నవారు చేసినచో సంతాన నష్టము జరుగుదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉందురు. ఈ మాసంలో ధ్వజస్తంభం నందు ఆకాశదీపం ఉంచిన వారు వైకుంఠమునకు సకల భోగములు అనుభవితురు. కార్తీక మాసం అంతయు ఆకాశదీపం కానీ స్తంభదీపం కానీ ఉంచిన నమస్కరించిన స్త్రీ పురుషులకు సకలైశ్వర్యములు కలిగి వారి జీవితం ఆనందదాయకంగా ఉండను. ఆకాశదీపము పెట్టువారు సాలిధాన్యము కానీ నువ్వులు కానీ నువ్వులు కానీ ప్రమిద పరుగున పోసి దీపం ఉంచవలను. దీపం పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారు లేక దీపం పెట్టువారిని పరి పరిహాసమాడవారును చుంచు జన్మ మెత్తుదురు. ఇందులో ఒక కథ కలదు, చెప్పేదని వినుము. దీపస్తంభము విప్రుడగుట. ఋషుల్లో అగ్రగణ్యుడు పేరొందిన మతంగ మహాముని ఒక చోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలో ఉన్న ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యము పూజ చేయుచుండెను. కార్తీక మాసంలో ఆ ఆశ్రమం చుట్టుపక్కల మునులు కూడా వచ్చి పూజలు చేయుచుండ్రి. వారి ప్రతిదినము ఆలయ ద్వారములపై దీపములు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించి వెళ్ళుచుండేవారు. ఒకనాడు ఆ మునులో ఒక వృద్ధుడు దక్కిన మునులను చూచి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభదీపము నుంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుదని మనకందరికీ తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి, హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభం పాతి దానిపై దీపం పెట్టుదాం. కావున మనం అందరం అడవికి వెళ్ళి నిడిపా నిడిపాడి స్తంభం తోడుకొని వద్దుము రండి అని పలుగ్గా అందరూ పరమానందభరితులై అడవికి వెళ్ళి చిలువ పలువలు లేని ఒక చెట్టును మొదలింట నరికి దాన్ని తీసుకుని వచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతిరి. దానిపై శాలిధాన్యం ఉంచి ఆవునేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందు ఒత్తి చేసి దీపం వెలిగించిరి. పిమ్మట వారందరూ కూర్చుండి పురాణ పఠనం చేయుచుండగా పెళ్ళ పెళ్ళమని శబ్దం వినిపించి అటు చూడగా వారు పాతిన స్తంభము ముక్కలైపడి దీపం ఆరిపోయి చెల్లాచెదురై పడిపోయింది. ఆ దృశ్యం చూచి వారందరూ ఆశ్చర్యంతో నిలబడి ఉండిరి.
అంతలో ఆ స్తంభం నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను. వారు అతని చూసి, ఓయి, నీవెవడువు? నీవి స్తంభం నుండి ఎలా వచ్చితివి? నీ వృత్తాంతం ఏమిటి అని ప్రశ్నించిరి. అంతే పురుషుడు వారందరికీ నమస్కరించి, ఓ పుణ్యాత్ములారా, నేను కిందటి జన్మందు బ్రాహ్మణుడను, ఒక జమీందారుడను. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యం ఉండుటచే మదాంధుడై న్యాయాన్యాయ విచక్షణ లేక ప్రవర్తించితిని. దుర్బుద్ధులు అడగటం వలన వేదములు చదవక, శ్రీహరిని పూజింపక, దాన ధర్మాలు చేయక వెలిగితిని. నేను నా పరివారంతో కూర్చుండి ఉన్న సమయమున విప్రుడైన వచ్చి నన్ను ఆశ్రయించి నన్ను అతనిచే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తి మీద వేసుకోమని చెప్పి నానా దుర్ నానా దుర్భాషలాడి పంపుచుండేవాను. నేను ఉన్నతాస ఉన్నతాసనంపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చోబెట్టేవాడిని. స్త్రీలను పసిపిల్లలను హీనముగా చూచుండేవాను. అందరూ నా చేష్టలకు భయపడేవారే కానీ నన్నెవరూ మందలించలేకపోయారు. నేను చేయి పాపకర్మలు హద్దు లేకుండా పోయింది. దాన ధర్మాలు ఎట్టివో నాకు తెలియదు. ఇంత దుర్మార్గుని పాపిని అవసాన దశలో చనిపోయిన ఘోర నరకమును అనుభవించి లక్ష జన్మల యందు కుక్కనై, పదివేల జన్మల కాకినై, ఐదు వేల జన్మల తొండనై, ఐదు వేల జన్మల పేడ పురుగునై, తర్వాత వృక్ష జన్మమెత్తి కీంకారణ్యమునందు కూడా నేను చేసిన పాపములను పోగొట్టుకొనలేకపోతున్నాను. ఇన్నాళ్ళకి మీ దయవలన స్తంభం నుండి నేను నరరూపమెత్తి జన్మాంతరము జ్ఞానినైతిని. నా కర్మలన్నీ మీకు తెలియజేస్తుని. నన్ను మన్నింపుడని వేడుకొనను. ఆ మాటలకి ఆలకించిన మునులందరూ కూడా సమితాశ్చర్యమై, ఆహా, కార్తీక మాస మహిమ ఇంత గొప్పది, అదీనుగాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణశక్యము కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభాలు కూడా మన కండ్ల ముందే ముక్తి నుంచున్నవి. వీటన్నిటికంటే కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశదీపముంచిన మనుషులకు వైకుంఠ ప్రాప్తి కలిగించును. అందువలనే ఈ సమమునకు ముక్తి కలుగును మునులు అనుచుండగా ఆ పురుషుడు ఆ మాటలు ఆలకించి, ముని పొంగులారా, నాకు ముక్తి కలుగు మార్గం ఏదైనా కదా? ఈ జంగమన నెల్లరకు నెట్ల కర్మబంధం కలుగును, అది నశించేటట్లు నా ఈ సంశయం బాపుడని ప్రార్థించను. అక్కడ ఉన్న మునీసులందరూ కూడా తమలో నొక్కడుగా ఆంగీర సమూహంతో, స్వామి, మీరే అతని సంశయం తీర్చగల సమర్థులు కాన వివరించుడని కోరి అతను అంగీకరించినట్లు చెప్పుచున్నాడు. షోడశాధ్యాయం పదహారు రోజు పారాయణ సమాప్తం.
త్రిమూర్తులకు నా ప్రణామాలు.